వచ్చినా మంత్రి అయ్యారు కదా, రాజకీయ కెరీరే ముగిసిపోలేదు కదా.
గ్యాపొచ్చింది. అవును. హ్మ్. అదే. అవును.
ఇవన్నీ ఉత్తుత్తి ప్రచారం అంతే.
హ్మ్. హ్మ్.
అది దేవాదాయ శాఖ ఉందా ఆ ఫీలింగ్.
హుహు. హ్మ్.
ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా చేసినటువంటి వెల్లంపల్లిది సమస్య, కొట్టు సత్యనారాయణ కొట్టుకుపోయారు.
ఈయన వెల్లంపల్లి. ఆ! ఆయన కొట్టు సత్యనారాయణ. హ్మ్.
అంతకుముందు ఉన్నటువంటి ఆయన ఇది సింహాద్రి సత్యనారాయణ, పైడి మాణిక్యాలరావు, దేవాదాయ శాఖకు మాత్రం ఆ శాపం ఇంకా పోతూనే ఉంది, ఇంకా అది మారలేదు.
పైడికొండల మాణిక్యాలరావు. హ్మ్. మాణిక్యాలరావు. అవును. హ్మ్. హ్మ్.
కొంత ఎక్కడో ఒక్కటో అరో తేడా వచ్చినట్టుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళ దేవాదాయ శాఖ విషయంలో ఆ సమస్య ఫేస్ చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
అది పక్కన పెడితే దీనికి అట్లాంటిది ఏం లేదు.
హ్మ్.
అయితే బేసిక్గా ఏంటంటే ఈ వ్యవస్థని సెటరైట్ చేయడం అన్నటువంటిది చంద్రబాబు గారు అనుకుంటున్నటువంటి ఆలోచన.
హ్మ్. అదే. అవును.
దానికి అనుగుణంగా ఆలోచనలు నడుస్తుంటాయి.
హ్మ్.
ఇందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇవి రాబోయే రోజుల్లో ఇది స్టార్టింగ్ అంత మంచి జరగాలని కోరుకుందాం రాష్ట్రం వరకు.
హ్మ్. హ్మ్. అంటే ఫైనల్‌గా ఒక 2, 3 సామాజిక వర్గాలే మిగిలినియి. క్షత్రియ సామాజిక వర్గం లేదంటే బ్రాహ్మణ సామాజిక వర్గం. వాళ్ళకే స్పీకర్ గాని, డిప్యూటీ స్పీకర్ గాని అదేనా జరిగేదింకా?
అట్లేం లేదు.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో బేసిక్గా ముందు పార్టీ మనిషి అయి ఉండాలి, పార్టీ లాయలిస్ట్ అయి ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ముఖ్యమంత్రి కనుసన్నల్లో నడవాలి స్పీకర్లు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో అయితే గనక కాస్త నాన్ కాంట్రవర్షియల్, కాస్త నిజాయితీపరుడు, బాధ్యతాయుతమైన వ్యక్తిని తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనకి విభజిత రాష్ట్రంలో అది లేదు.
హ్మ్.
అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి చాలా సిన్సియర్గా చేశారు, నేను అబ్జర్వ్ చేసింది.
హ్మ్. హ్మ్.
నాదెళ్ల మనోహర్ చాలా సిన్సియర్గా చేశారు.
అవును. అవును.
వాళ్ళు జాతీయ పార్టీలో స్పీకర్ పోస్టుకి వాల్యూ ఉంటుంది.